Hello friends, hi. అదే కొంతమంది నా ఫ్రెండ్స్ అడుగుతున్నారు, అన్ని నేమ్స్ మీదనే పాడతావా, అన్ని సాంగ్స్ పాడుతున్నావు, కానీ మరి పచ్చదనం గురించి, మొక్కల గురించి కూడా ఒక పాట కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు కదా. సరే, మీ అందరి కోసం ఒక సాంగ్ పాడుతున్నాను, వినండి, ఓకేనా? చెట్టమ్మ చెట్టమ్మ పచ్చని చెట్టమ్మ, నీవు లేక మానవ మనగడ లేనే లేదోయమ్మా, నీవు లేక మానవ మనగడ లేనే లేదోయమ్మా. ఇంటింటి గుమ్మములోన తోరణాలకైనావు, పెళ్ళిళ్ళు పండగలస్తే పలకరించి పందిరివైనవు, మా అమ్మ తాతయ్యకు తోడు నడిచ కర్రైనావు. చెట్టమ్మ చెట్టమ్మ పచ్చని చెట్టమ్మ, నీవు లేక మానవ మనగడ లేనే లేదోయమ్మా.